Hi friends, welcome to my channel. ప్రభుత్వ స్కూల్స్లో మనకి భారీగా జాబ్స్కి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి సొంత రాష్ట్రంలోనే జాబ్ Posting ఉంటుందన్నమాట. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మ్యాక్సిమం 40 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం 18 ఇయర్స్ అండి, మ్యాక్సిమం 40 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. శాలరీ కూడా మంచి శాలరీ వస్తుంది, 25,000కి పైగా వస్తుంది. ఏపీ తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే APSBOLARUM apsbollaram.edu.in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కిందికి స్క్రోల్ చేస్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ ఈ విధంగా వస్తుంది కదా, vacancy and eligibility ad hoc teachers and admin staff అన్నారు. సో ఇది మనకు కావాల్సిన నోటిఫికేషన్. అదేవిధంగా మీకు అప్లికేషన్ ఫామ్ టీచర్ అని, అప్లికేషన్ ఫామ్ అడ్మిన్ ఆఫీసర్ అని, అప్లికేషన్ ఫామ్ అడ్మిన్ స్టాఫ్ ఈ విధంగా ఇస్తున్నారు కదా. అప్లికేషన్స్ కూడా మనం ఇక్కడే డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం నోటిఫికేషన్ క్లియర్గా చూద్దాము. సో ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఇలా ఉందండి, క్లియర్గా చూద్దాము. ఫస్ట్ ఏపీఎస్ అంటే ఏంటంటే ఆర్మీ పబ్లిక్ స్కూల్ బొల్లారం. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఎవరికి అంటే requirement of ad hoc teachers, administrative staff for APS Bollaram and pre primary wing 1 and 2. So teaching and non teaching స్టాఫ్కి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు అనమాట. ఈ పోస్టులు ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి, ఏమేమి పోస్టులు అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, చూద్దాం. ఫస్ట్ పీజీటీస్ అంటే ఏంటంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అనమాట. వీళ్ళు 9th to 12th class. So వీళ్ళకి ఏంటంటే ఏఐ are IT డిపార్ట్మెంట్లో ఒక పోస్ట్ ఉంది, జియోగ్రఫీలో 1, ఫిజిక్స్లో 1 పోస్ట్ ఉంది. అదేవిధంగా టీజీటీస్ అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అనమాట. వీళ్ళకి ఎలా ఉన్నాయంటే 6th నుంచి 10th వరకు కావాలి. English 4, Hindi 2, Sanskrit 1, Sanskrit with Hindi 1, mathematics 1, social science 3 పోస్టులు, computer science 1, arts and crafts 1, dance 1 post. So ఈ విధంగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి పిఆర్టీస్ అంటే ప్రైమరీ టీచర్స్. వీళ్ళు ఫస్ట్ నుంచి 5th వరకు. దీనికి ఏంటంటే ఆల్ సబ్జెక్ట్స్, అన్ని సబ్జెక్ట్స్కి కలిపి 9 పోస్టులు ఉన్నాయి. డ్యాన్స్కి 1 పోస్ట్ ఉందన్నమాట. అదేవిధంగా హెడ్ మిస్సెస్ ఫస్ట్ నుంచి 5th వరకు కూడా ఏపీఎస్ బొల్లారంలో ప్రైమరీ వింగ్లో ఉండాలంట. ఇది మాత్రం కాంట్రాక్చువల్ బేసిస్ అండి. ఇది కూడా 1 పోస్ట్ ఉంది. అదేవిధంగా head missus nursery to UKG, ఇదేంటంటే ప్రీ ప్రైమరీ వింగ్లోనే ఇది కూడా ఒకటి ఉందన్నమాట పోస్టు. ఇది ఫస్ట్ నుంచి 5thకి, ఇది నర్సరీ టు యూకేజీకి.
నెక్స్ట్ ప్రీ ప్రైమరీ టీచర్స్ అనేది నర్సరీ టు యూకేజీకి 17 పోస్టులు ఉన్నాయి. యాక్టివిటీ టీచర్ 2 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా administrative officer APS Bollaram on contractual basis, ఈ పోస్ట్ కూడా కాంట్రాక్చువల్ బేసిసే. Civilian lady or retired released women officer, ఈ పోస్ట్ 1 ఉందన్నమాట. నెక్స్ట్ ప్రీ ప్రైమరీ వింగ్లో clerical staff, accounts clerk on contractual basis, ఇది కూడా ఒక పోస్ట్ ఉంది. ప్రీ ప్రైమరీ వింగ్లో admin supervisor on contractual basis, ఇవి 2 పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా రకరకాల పోస్టులు ఇస్తున్నారు. కొన్ని మాత్రం కాంట్రాక్చువల్ బేసిస్లో ఉన్నాయి, మిగిలినవన్నీ కూడా నార్మల్ రెగ్యులర్ అండి. ఈ విధంగా ఇస్తున్నారు. దీనికి మీకు క్వాలిఫికేషన్ ఏమేం కావాలి అంటే పోస్ట్ వైజ్గా క్వాలిఫికేషన్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మనము. ఫస్ట్ పీజీటీస్ ఉంది కదా, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి, దీని qualification masters degree from a recognised university అంటున్నారు. In concern subject with at least 50%. అంటే ఇప్పుడు మనం పర్టికులర్గా ఒక సబ్జెక్టు చెప్పామనుకోండి, ఆ సబ్జెక్ట్లో మీకు అట్లీస్ట్ 50% అగ్రిగేట్తో ఉండాలన్నమాట. And with Bed proficiency in teaching అంటున్నారండి. బిఎడ్ కూడా చేసి ఉండాలి. మీకు సిబిఎస్సి ఇంగ్లీష్ మీడియంలో నాలెడ్జ్ అండ్ కంప్యూటర్ అప్లికేషన్స్లో నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. అదేవిధంగా TGTs అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అనమాట. వీళ్ళు క్వాలిఫికేషన్ ఏంటంటే bachelor's degree from a recognised university in concern subject with at least 50%. ఆ సబ్జెక్ట్ పర్టికులర్ సబ్జెక్ట్లో 50% అయితే అగ్రిగేట్ ఉండాలి మీకు విత్ బిఎడ్, ప్రిఫరబ్లీ సీటెట్ కానీ టెట్ కానీ క్వాలిఫై ఉండాలన్నమాట మీరు compulsory. Proficiency in teaching, CBSE ఇంగ్లీష్లో ప్రొఫిషియన్సీ ఉండాలి అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి మీకు. పిఆర్టీస్, దీనికి ప్రైమరీ టీచర్స్కి ఏంటంటే graduate holding bachelor's degree from recognised university with at least 50% aggregate. అంటే గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు 50% అగ్రిగేట్తో చేసి ఉండాలి. ప్లస్ అండ్ క్వాలిఫైడ్ బిఎడ్ మీరు, లేదంటే ఆర్ డిఎల్ఈడి లేదంటే ఈ పోస్ట్ చేసి ఉండాలండి. ప్రిఫరబ్లీ టెట్ కానీ సీటెట్ కానీ చేసి క్వాలిఫై ఉండాలి. Proficiency in teaching CBSE English medium and knowledge of computers ఉండాలన్నమాట. హెడ్ మిస్సెస్కి వచ్చేసి మీకు graduate in any specialisation with 50% marks each and overall aggregate, అంటే అన్నీ కూడా కలిపి మీకు 50% అగ్రిగేట్ ఉండాలి. బిఎడ్ ఎంఎడ్ ఇలా చేసి ఉండాలి. 2 years diploma in elementary education, లేదంటే minimum 8 years of teaching experience with at least 5 years as PRT in CBSE recognised school. So దీనికి మాత్రం మీకు కంపల్సరీ ఎక్స్పీరియన్స్ కావాలన్నమాట. ఏజ్ కూడా మీకు మ్యాక్సిమం 55 ఇయర్స్ ఇస్తున్నారు and 57 years for ESM or teachers from same school. So మీకు 55 ఇయర్స్ వరకు ఇస్తున్నారండి. అదేవిధంగా వీళ్ళు సీటెట్ కానీ OST ఇది కానీ క్వాలిఫై ఉండాలంట. IT computer literate చేసి ఉండాలి. Teachers with prior experience in the same role will be preferred. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారని చెప్తున్నారు. నెక్స్ట్ హెడ్ మిస్సెస్, ఇది కూడా అంతే, graduate or above in any discipline అంటున్నారు. మ్యాండేటరీ అనమాట graduation. Teaching degree, BEd, elementary education or NTT అది మ్యాండేటరీ అంట. అట్లీస్ట్ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలన్నమాట మీకు. సో ఈ రెండు హెడ్ మిస్సెస్కి మాత్రం మీకు కంపల్సరీ ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. Next TGTs, arts and crafts, PRT, dance అన్నారు కదా, దీనికి 50% అగ్రిగేట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి. రిలవెంట్ సబ్జెక్ట్స్, ఇప్పుడు డ్యాన్స్ అయితే డ్యాన్స్, ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అయితే ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్లో ఉండాలన్నమాట. As per CBSE affiliation by laws. So ఇవి మీరు క్వాలిఫై ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. Pre primary teacher, nursery to UKG, passed senior secondary అంటే class 12th with minimum 50% marks ఉంటే సరిపోతుందండి. Should have done diploma in nursery teachers training, pre school education కానీ, ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ కానీ ఇలా చేసున్న వాళ్ళు minimum 2 years duration of BEd నర్సరీలో చేసున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. వీటన్నిటికీ కూడా మీకు ఏజ్ లిమిట్ ఎలా ఉంటుందంటే మినిమం 18 ఇయర్స్ ఉంటుందండి. మ్యాక్సిమం వచ్చి మీకు 40 ఇయర్స్ ఉంటుంది. 40 ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం 57 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది మనం ఆన్లైన్లో అప్లై చేయడానికి కుదరదండి, ఓన్లీ ఆఫ్లైన్లో అప్లై చేయాలి. ఇప్పుడు మనం ఏదైతే వెబ్సైట్కి వచ్చామో www.apsbollaram.edu.in, ఇందులోకి వెళ్ళి ఫస్ట్ నేను చూపించాను అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయి. సో డౌన్లోడ్ చేసుకోండి. దాంతోపాటు మీరు ఏమేమి పెట్టాలి అంటే 250 రూపీస్ డీడీ అయితే తీయాలన్నమాట ఫీజు. ఏమని in favour of Army Public School Bollaram Secunderabad ఉంది కదా, ఈ ఇన్ ఫేవర్ ఆఫ్తో మీరు డీడీ తీయాలి, పేయబుల్ ఎట్ సికింద్రాబాద్. సో ఈ డీడీ ప్లస్ మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసింది అండ్ దాంతోపాటు ఏం పెట్టాలి అంటే hard copy of application form along with xerox copies of educational qualifications. Me educational certificates ఉంటాయి కదా క్వాలిఫికేషన్స్వి, and experience certificate, CSC or OST score card if any, ఒకవేళ ఉంటే కనుక అది కూడా పెట్టాలి. అండ్ ఆధార్ కార్డ్ పెట్టాలన్నమాట. జెరాక్స్లు అన్నీ కూడా educational qualifications, experience certificate and CSB OST score card ఉంటే అది కూడా పెట్టాలి, ఆధార్ కార్డ్ పెట్టాలి. ఇవన్నీ కూడా మీరు డీడీతో పాటు అప్లికేషన్తో పాటు డీడీ అండ్ ఇవి by post or by hand మీరు డైరెక్ట్ అయినా వెళ్ళి సబ్మిట్ చేయొచ్చు, లేదంటే పోస్ట్లో అయినా చేయొచ్చు. దేనికంటే the principal, Army Public School Bollaram, JJ Nagar post, Secunderabad 5,00,087. So ఈ అడ్రస్కి పంపాలండి. On or before 25th May, 25th May వరకు కూడా టైం ఉంది.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.